ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనలో చాలామందికి కొద్దిగా కొన్ని భాగాల్లో సహజంగా దురదలు అనిపిస్తూ ఉంటాయి. అది గజ్జల్లో అవ్వచ్చు, పిరుదుల మధ్యలో అవ్వచ్చు, చంకల భాగాల్లో అవ్వచ్చు. ఒక్కొక్కసారి మగవాళ్ళకి వెంట్రుకలు ఎక్కువ ఉండి రొమ్ముల మధ్య భాగాల్లో కూడా దురదలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అసలు ఎక్కడైనా దురదలు ఎక్కువ వస్తున్నాయంటే ఎక్కువ మందికి జరిగే కారణం ఏమిటంటే చెమటలు నిలవ ఉండటం వల్ల ఆ భాగాల్లో గాలిలో ఉండే ఫంగల్ క్రిములు ఎక్కువగా ఆ చెమటలో చేరి నిలవుండి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కలిగించే దురదలు వచ్చేటట్టు చేస్తూ ఉంటాయి. సహజంగా ఇలాంటి దురదలు నలుగురిలో ఉన్నప్పుడు కొన్ని భాగాల్లో చాలా అసౌకర్యంగా అనిపిస్తూ ఉంటుంది. దురద పుట్టినప్పుడు గోకుతూ ఉంటే స్వర్గం కనపడుతూ ఉంటుంది. ఇంకా స్వర్గం అనేది అసలు ఎక్కడ ఉంటుందో తెలియదు, కానీ దురద పుట్టేటప్పుడు మాత్రం ఆ భాగంలో కంపల్సరీ అట్లా గోకినప్పుడు మాత్రం ఆ మధురానుభూతిని అందరూ అనుభవిస్తూ ఉంటారు. దురద లేని చోట గోకితే కంపరం, దురద ఉన్న చోట గోకితే కమ్మగా అనిపిస్తుంది కదా. మరి అలాంటి దురదలు సహజంగా కొంతమంది గోళ్లతో గోకేసరికి స్కిన్ కూడా లేచిపోతూ ఉంటుంది, రసిగారుతూ ఉంటుంది, పుళ్ళు కూడా పడతాయి గోకి గోకి. నిద్దట్లో తెలియకుండా కొన్ని భాగాల్లో బాగా దురదలు ఎక్కువ ఉంటే గీక్కుంటూ ఉంటారు. ఇక దానివల్ల స్కిన్ కూడా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. కంట్రోల్ లేకుండా అన్కంట్రోల్గా దురదలు నైట్ టైం నిద్దట్లో మనం చేసేస్తూ ఉంటాం. కాబట్టి అలాంటప్పుడు ఎక్కువ ప్రమాదాలు జరుగుతుంటాయి. మరి అలాంటి దురదలు న్యాచురల్గా తగ్గాలంటే అసలు మనం ఏం చేయాలి, మనం ఏం అప్లై చేసుకుంటే మంచిది? స్నానం కంపల్సరీగా 3 సార్లు చేస్తే మంచిది. ఇక ఆఫీసులకి వెళ్ళి ఇంటికి రాని వారు 2 సార్లు కంపల్సరీ చేయండి. ఇంట్లో ఉండేవారు మధ్యాహ్నం కూడా స్నానం చేస్తే మంచిది. అసలు దురదలకి స్నానం అనేది బెస్ట్ సొల్యూషన్. అందుకని ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం 3 పూట్ల స్నానం చేసేటప్పుడు ఏ భాగాల్లో దురదలు ఎక్కువ ఉంటున్నాయో ఆ భాగాల్లో బాగా ఎక్కువ క్లీన్ చేయండి. గోళ్ళని దురదలు ఉండేవారు గోళ్ళని తీసేసుకోవాలి. 5-6 రోజులకు ఒకసారి గోరు తీసేస్తూ ఉండండి. నెయిల్ కట్టర్ అట్లా కట్ చేస్తే మంచిది. గోరు అస్సలు తగలకూడదు. గోరు తగిలితే స్కిన్ పైనుండే సెల్ లేయర్ అంతా కూడా రిమూవ్ అయిపోయి అక్కడ ఇంకా క్రిములు లోపలికి వెళ్ళి ఇంక ఇన్ఫెక్షన్ కలిగించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని గోరు తగలకుండా ఉంటే మంచిది. గోళ్ళు తీసేసేయండి. రెగ్యులర్గా తలస్నానం చేసి గాలాడని భాగాల్లో, చెమటలు పట్టే భాగాల్లో బాగా వేళ్లతో క్లీన్ చేసుకోండి. ఇది చాలా మంచిదన్నమాట. ఇంకొకటి, ఈ దురదలకి కొంతమందికి చెమటలు పట్టే భాగాలు కాకుండా బాగా చేతుల మీద, వీపు మీద, కాస్త మెడ మీద, ఇలాంటి భాగాల్లో కాస్త పొట్ట చుట్టూరు, కొంతమందికి అంటే బట్ట కట్టుకునే భాగంలో స్త్రీలకు ఎక్కువగా దురదలు ఉంటూ ఉంటాయి. అక్కడ చెమటలు పట్టేసి వరుసుకుపోతూ ఉంటాయి. ఇలాంటి కొంతమందికి అండర్వేర్ వేసి కట్ డ్రాయర్ వేసుకున్నప్పుడు ఆ భాగాల్లో గజ్జల్లో అట్లా లాగు రాపిడికి అట్లా దురదలు వచ్చేస్తూ ఉంటాయి.
ఇలాంటప్పుడు ఈ ఏ విధమైన చెమటలు లేని భాగాల్లో కూడా దురదలు వచ్చినా, ఇట్లాంటి భాగాల్లో దురదలు వచ్చినా దాన్ని తగ్గించడానికి పిప్పర్మెంట్ ఆయిల్ అద్భుతంగా పనికొస్తుంది. ఆన్లైన్లో మీకు దొరుకుతూ ఉంటుంది పిప్పర్మెంట్ ఆయిల్. అంటే పుదీనా నుంచి తీసిన వేరు చేసిన న్యాచురల్ ఆయిల్. పిప్పర్మెంట్ బిళ్ళలు చప్పరించినప్పుడు నోట్లో అంటే చూడండి ఆ ఫ్లేవర్ ఎట్లా ఉంటుంది, చల్లగా. అలాగే పిప్పర్మెంట్ ఆయిల్ కూడా అదే వాసన అదే ఎఫెక్ట్తో ఉంటుందన్నమాట. అది ఘాటుగా కాన్సన్ట్రేటెడ్ ఆయిల్ అది మనకు లభిస్తుంది. ఆ ఆయిల్ తెచ్చు, చాలా కాస్ట్లీ, కొంచెం అంత ఒక 100 ml 50 ml ఆయిల్ని మనం తెప్పించుకుని ఇంట్లో ఉంచుకుంటే ఎప్పుడైనా సరే ఇలా దురదలు పుట్టేటప్పుడు దాన్ని ఎలా అప్లై చేయొచ్చు అంటే, బాగా మండుతున్నది ఒక లైట్గా ఏదైనా స్కిన్ ఇరిటేట్ అయ్యి పైన లేయర్ లాగా లేచుండి మండుతున్నది అన్నప్పుడు ఇంత ఇంత కొబ్బరి నూనె తీసి అందులో ఈ పెప్పర్మెంట్ ఆయిల్ 2 చుక్కలు వేసేసి దాన్ని అట్లా రాసుకోండి. అప్పుడు మంట తక్కువతో దురద తగ్గుతుంది. అలా లేదులేండి అక్కడేమి పుండులా లేదు, అక్కడేమి సెల్స్ ఏమి ఇబ్బంది లేదు, పొర ఏమి లెగలేదు అనుకున్నప్పుడు డైరెక్ట్గా స్కిన్ పొరలన్నీ బాగా ఉండి దురద కనుక ఉందనుకోండి, డైరెక్ట్గా పెప్పర్మెంట్ ఆయిల్ని మనం తీసుకుని ఆ భాగాల్లో ఒక చుక్క తీసుకుని స్ప్రెడ్ చేయాలన్నమాట. ఒకే చోట చుక్క చుక్క రాస్తే మండుతుంది బాగా. అందుకని ఒక చుక్క ఎక్కడైతే అక్కడ గజ్జల భాగం, పెరుదుల భాగం, చంకల భాగం, ఎక్కడైతే బట్టలు కట్టుకునే నడుము భాగాలు, లేకపోతే లాగు వరుసకుపోయి అక్కడ కొంతమందికి వస్తుంటాయి. స్త్రీలకు లోదుస్తులు పైన జాకెట్ కింద వేసుకునే లోదుస్తులు వరుసకుపోతాయి, టైట్గా ఉండేవి. ఆ భాగాల్లో దురదలు వస్తుంటాయి. ముఖ్యంగా బ్రా ఎడ్జెస్ ఎక్కడైతే పట్టుతుంటుందో స్త్రీలకి అలాంటి చోట దురదలు వచ్చినప్పుడు ఆ భాగాల్లో ఈ పిప్పర్మెంట్ ఆయిల్ కనుక అట్లా అప్లై చేసేస్తే ఆ దురదలు ఆ భాగాల్లో న్యాచురల్గా తగ్గిస్తాయి అన్నమాట. అంటే రోజుకి 2 సార్లైనా అప్లై చేయొచ్చు. దానివల్ల అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, నష్టం ఉండదు. చాలా అద్భుతంగా మేము చాలామందికి చెప్పి ఇట్లా చూడగా పిప్పర్మెంట్ ఆయిల్ రాసుకుంటే దురదలు బ్రహ్మాండంగా తగ్గుతున్నాయి. స్వయంగా నేను కూడా అప్లై చేసి చూశాను. మరి నేను ఒక్కొక్కసారి ఎప్పుడన్నా 2 రోజులు స్నానం చేయకుండా ఆపినప్పుడు దురదలు వస్తాయి ఆ భాగాల్లో. దురదలు తగ్గటానికి ఇది పనికొస్తుందా లేదా తెలియటం కోసం అట్లా చేసి నేను ఆ దురదలు బాగా ఉండే గజ్జల భాగంలో, పిరుదుల మధ్యలో అది రాసుకుంటే ఇక గోకాలనిపించదు అనమాట. ఆ ఇరిటేషన్, అక్కడ ఉండే ఇన్ఫ్లమేషన్ ఎంతో బాగా తగ్గటం గమనించడం జరిగింది. ఇట్లా చాలామందికి దురదలు వచ్చినప్పుడు పెప్పర్మెంట్ ఆయిల్ అప్లై చేసినప్పుడు మాత్రం స్కిన్ దురదలు చాలా బాగా తగ్గుతున్నాయి. ఇది స్వయంగా చాలామందికి నేను అప్లై చేసి చూసి చెప్తున్న విషయం కాబట్టి మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇక దీంతో పాటు మీలో ఎవరికైనా సరే లాగు వేసుకునే దగ్గర ఒరుపు వస్తూ ఉంటే లోపల భాగాల్లో అండర్వేర్ దగ్గర అట్లా అక్కడ కొబ్బరి నూనె రాస్తే చాలు, ఇక ఒరుపు రాదు. ఆ రాపిడికి అక్కడ స్కిన్ లేచిపోయి చెమటలు పట్టేసి లేచిన లేయర్ మీద చెమటలు పట్టినప్పుడు దురదలు వస్తుంటాయి. అందుకని దురద లేకుండా ఒట్టి రాపిడి వచ్చేటప్పుడు కొబ్బరి నూనె రాస్తే సరిపోతుంది. ఇక పెప్పర్మెంట్ ఆయిల్ కూడా రాయక్కర్లేదు. పెప్పర్మెంట్ ఆయిల్ ఆవిరైపోతుంది, అక్కడ ఉండదు. అదే కొబ్బరి నూనె జిగురు ఉంటుంది కాబట్టి ఆ భాగాల్లో రాపిడి లేకుండా, స్కిన్ ఇరిటేట్ అవ్వకుండా, స్కిన్ లేచిపోకుండా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని అలా కూడా అప్లై చేయొచ్చు అనమాట ఇది. ఇంకా యూకలిప్టస్ ఆయిల్ కూడా దురదలకు బాగా పనికొస్తుందని ఉంటుంది. కానీ యూకలిప్టస్ కంటే పెప్పర్మెంట్ ఆయిల్లోనే దురద పోగొట్టడం ఎక్కువ అనేది గమనించడం జరిగింది. అందుకని నేను దీన్నే ఎక్కువగా ఎవరినైనా ఉపయోగించుకుంటున్నాను. ఇప్పుడు కొంతమందికి షేవింగ్ అయ్యాక దురదలు ఉంటాయి. షేవింగ్ చేశాక ఆఫ్టర్ షేవ్ లోషన్స్ రాస్తారు కొంతమంది. ఆ కెమికల్ అలర్జీ వల్ల అవి రాయరు. షేవింగ్ అయ్యాక వచ్చే దురదలకి, మాస్కుల వల్ల వచ్చే దురదలకి పెప్పర్మెంట్ ఆయిల్ కూడా 1-2 చుక్కలు చాలు, ఎక్కువ అక్కర్లా. అలాంటి చోట షేవింగ్ అయ్యాక రాసుకుంటే మీకు ఇక దురదలు లేకుండా ఉంటాయి, అక్కడ ఇరిటేషన్ ఉండదు. న్యాచురల్గా ఆ క్రిములు ఏవి కూడా కట్ అయిన చోట కూడా ఏమి ఇబ్బంది పెట్టకుండా మీకు మంచిగా హీల్ అవ్వటానికి ఇది బాగా పనికొస్తుంది అనమాట. అందుకని అందరిళ్లలో పెప్పర్మెంట్ ఆయిల్ కనుక ఇట్లాంటివి ఉపయోగించుకోగలిగితే, ఇప్పుడు మాస్కుల వల్ల ఎక్కువ మందికి చెమటలు పట్టేస్తున్నాయి కాబట్టి ఆ చెమటలు పట్టిన భాగాలంతా కూడా మధ్య మధ్యలో దురదలు వస్తుంటాయి. మాకు కూడా ఎప్పుడన్నా చెమటలు పట్టి బాగా దురదలు వచ్చేటప్పుడు మాస్కులు కంటిన్యూస్గా పెట్టినప్పుడు కొన్ని మాస్కులు బాగా ఎక్కువ చెమటలు పట్టేటట్టు ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు కడిగేసుకుని ఒక్కసారి పెప్పర్మెంట్ ఆయిల్ రాస్తే మళ్ళీ చాలా గంటలు దురదలు రాకుండా పెప్పర్మెంట్ ఆయిల్ బాగా పనికొస్తున్నది అనమాట. కాబట్టి ఇట్లాంటి వాటికి కూడా దురదలకి పెప్పర్మెంట్ ఆయిల్ ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.